వేరే రాష్ట్రాల ఉద్యోగలు ఆల్ ఇండియా బిజెపి పార్టీ అధ్యక్షుడు నన్నగారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నిన్న వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్ప ప్రకారం ముందుకు అదే మనిషి నా పొడిగా చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి కలుపుకున్న రోజుల్లో కూడా దేవునికి ముగ్గులు తెచ్చుకోవడానికి నడిచొచ్చాడు అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ల పేరే నడిచి ఆ తర్వాత బసలు వెళ్ళాడు అదే నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర వారి ఆశీసులతో అంచెల అంచెలుగా చూస్తే నేను ఎదగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో కూడా పాత్ర పోషించే ప్రయత్నించండి రెండు వేల మూడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు అత్యఖకులు నేను అయినా ఆ క్లేమ్ వాళ్ళు మైస్ చూస్తే ఎవరు కూడా పథకలేరు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను లక్షించారు దానికి కారణాల దేవం కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను సరిపోతే ఆయన కూడా అప్పాలు కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం అని

అన్నదాన ప్రవేశపెట్టిన తర్వాత దేవాంక్ష పుట్టినప్పటి నుంచి ఒక రోజు అన్నదాన కార్యక్రమానికి ప్రవేశిస్తున్నారు అంటే ఒక నెమ్మది మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం కంటే గ్రాండ్ సన్ ఒక రోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఒకటే కోరుకుంటా ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయలే చాలామందికి చాలా మందికి నేను పూజలు చేస్తాను అని కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన మన నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రార్థనలో ఒకే విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో చేసే సింపుల్ ప్లేయర్ ప్రపంచంలోని భారతదేశం ఒక అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అశ్వితత్వమైన స్థానంలో ఉండాలి భారతీయుల ప్రపంచం మొత్తం నెంబర్ వన్ గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర కోరుకునేది సంపద సృష్టించిన ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాడికి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితంగా ఇవ్వడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పవర్టీ నేషన్ జీరో పవర్టీ స్టేట్ జీరో పవర్టీ డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన తీవ్ర అసమానత ముందు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతను తగ్గించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల సాధ్యం ఒకప్పుడు హైదరాబాద్ లో ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా కొద్ది కట్టుకుంటున్నా వన్ పాయింట్ ఫోర్ నైన్టీ ఫైవ్ సిబిఎన్ రోజు అది నైన్టీ ఫైవ్ లో సహం అయింది అంతవరకు పరిపాలన అయితే సెక్రటరీ కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టా అన్ని తెలుసుకుంటూ వచ్చా అదే సమయంలో నేను చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలంతా హైదరాబాద్ రావడం మొదలుపెట్టారు నేను తెలవలేనివన్నీ వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మనిషి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఆరోజు తీసుకొచ్చాం దాని ఫలితాలే ఈరోజు అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయాల కలను అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకుని ఒకటే కోరుకున్నాను వెంకట మన భారతదేశానికి పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మంది అర్థంగా కుటుంబం నియమం వస్తున్నారు కూడా భారతదేశంలో కుటుంబ వ్యవస్థలను చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి విందు జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునేది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలు కొనుకొని ఉన్నాయి ఎవరిలాగా ఇబ్బందులు ఇలాంటి జైలు వచ్చినప్పుడు దొరస గర్గియాలో చేసారు రెండుసారి బాహ్యై లేకపోతే నాయనలో చేసారు అంటే మన వ్యవస్థలో కూడా ఇవేన్నీ ఉన్నాయి అందుకే బెంగదేశ్ సోషల్ కుడబొరేదేను భారత్ దేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ బవార్ధానికి ఆదర్శం వేరే దేశాల కుటుంబ వ్యవస్థలు ఇది కొనసాగించే విధానం ఈ వారసత్వాన్ని కొనసాగించే విధానం బెంగదేశ్ సోషల్ కుడా ఆశ్రిత తప్పకుండి రెండో వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు తిన సీజన్ లో ఒక్క పొద్దు నుండి నిష్టతో పూజలు చేసిన తర్వాతనే పద్యానం పూర్తి చేసేవాడు ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలి ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళండి బాలచీరు వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళంతా జిడోస్ ముస్లింస్ అంతా మాట్లాడతారు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఒకసారైనా కలవాలి చూడాలి డ్రెస్సింగ్ తీసుకోవాలనుకుంటారు ఎన్ని సార్లు వచ్చినా మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశం వస్తా ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి టీటీడే ఉంటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ చదువు విజిప్పటికీ ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించి పద్మారాయణ వెంకటేశ్వర ఆఫీసులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది మారుతాం అయితే ఇక్కడ కోరుకునే ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు చేస్తుండాలి నేను అక్కడ రాయడంలో కూడా ఇదే రాస్తా ఉంటాయని పొందుకు చూస్తే నేను రాసేది ఇండియన్స్ నేను గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ పర్సెంట్ తెలుగు అని ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడు కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ స్వీయంగా పనిచేయడానికి ఆ నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వమని ప్రజల సహకారన్నారు అదే మనకు ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ప్రారంభించాను వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే నేను ఈరోజు రోడ్లు చూస్తే బ్రహ్మాండ రోడ్లు వచ్చాయి ఆ స్పోయినాయి కానీ నేషనల్ హైవేస్ వచ్చినప్పుడు ఫాస్ట్ రోడ్ నేషనల్ హైవే చేసినప్పుడు ముందు పెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పేయి గారు దేశం మొత్తం గోల్డ్ అండ్ ఫార్టెడ్ లెటర్ రోజు వచ్చింది ఇప్పుడు జిల్లా రోజు వచ్చి అన్యాయించాలి ఫస్ట్ తెలుగు మీ ఎందుకు ఫోన్ ఉన్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం పెడుతున్నాను ఇప్పుడు ఫోన్ లేకపోతే కలిగే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక వెపన్ అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడ ఉన్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఉన్నా అన్ని పనులు అయితే పరిస్థితి వచ్చింది నా లక్ష్య కాలంలో అందుకని ఈ రెండూ కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద పేద వచ్చే కార్యక్రమాలు శ్రీకాదులు కానీ అయితే ఈ ఐదు సంవత్సరాలు అన్ని పాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రధానమంత్రి అవార్డు ప్రక్షాళన ప్రశ్న లేకపోతే పరిశుభ్ర అన్నిటికీ తిరుమల చేశారు కరాల నేను వస్తే పర్లా కట్టే ప్రశ్న ఇంకా హ్యాంగ్ ఓవర్ బాగున్నా పర్లా అంటే అలవాటు అయిపోయింది రెండు మనుషులు వస్తే వాళ్ళకి అందరి చేయడం తెలియదు మనుషులు వస్తే అదే జరిపినాయి కాబట్టి కర్ఫ్యూ పెట్టాడు కర్ఫ్యూ పెట్టేస్తే ఎవరు కాదు ఈ నేడు వెళ్ళిపోవచ్చు నేను వచ్చేస్తాను ఎలాంటి కల్సెట్స్ అంత చూస్తే చాలా బాధ వేస్తుంది అదే మరి పెద్ద ఎత్తున ఒక తప్పు జరిగాయి ఎప్పుడు కూడా కక్ష స్థాయింపు చర్య ఉండకూడదు కానీ తప్పులు చేసిన వాళ్ళు కూడా ప్రక్ష్యాదన చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకరించారు దేవుడు కూడా చెప్పిందరే మంచి వాడిని కాపాడుకోవాలి చెడు వ్యక్తుల్ని శిక్షించాలి సమాజాన్ని కాపాడాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పమేని నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు మాకు చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళ కొడితే నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళని పెట్టి రాజకీయాల పైన వేరే ఆధారపడకూడదు ఆ రోజునే మా మీస్తే కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనోడు కానీ ఎవరు వాళ్ళ పడకుండా ఆ రోజు ఒక బిజినెస్ వాళ్ళకి వాళ్ళు బాగా చేసుకుంటున్నారు కాబట్టి నేను వాడు కాదు చేయాల్సింది అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి నా జీవితంలో నేను చేసిన ప్రేమ టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను రుణపడలేదు